మా ఈరోజు కావలి వాస్తవ్యులమ్మ కొండ కావూరి వెంకట బాలశ్రీ గాయత్రి గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి యొక్క జూన్ 13వ తారీఖు మనందరం కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. మరి ముందుగా మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా వెంకట బాల గాయత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండమ్మా. మరొకసారి గీతామయి వృద్ధుల మరియు బాలభవన్ తరఫున మన వెంకట బాలశ్రీ గాయత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీ అందరి యొక్క దీవెనలు ఆ భగవంతుని దీవెనలు వారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని, మరి మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మరొకసారి ఈ రోజు మనందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి మన గాయత్రి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున గీతామయి వృద్ధుల మరియు బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.